మాట ప్రశాంతంగా కూర్చొని వినండి. అది నా విజ్ఞప్తి. కావచ్చు 2020లో వచ్చిన తల్లి అప్పుడు వేరే వారి పేరు ఎక్కించడం జరిగింది. హిందీలో ఒక సామెత ఉంది, చోరీ భీ సీనా జోరీ భీ.
కూర్చోండి ఇక్కడ. ఎంపీ గారు వచ్చారు, కలెక్టర్ గారు ఎక్కడైనా కూర్చోవాలి, ఉంటారా? కూర్చొని కాదని ఇంకేం తక్కువ ఎంఆర్ఓ గారు ఎంతో ఇక్కడ.
మంది వక్తలు మాట్లాడారు. మీకు ఈరోజు భూభారతి మీ దగ్గరనే పెట్టడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో, ఎందుకంటే ఇక్కడ రెవెన్యూ అధికారులు ఉన్నారు, రెవెన్యూ అధికారులు ఉన్నారు. ఏ సమస్య వచ్చినా ఎంఆర్ఓ చేతిలో లేకుంటే, ఆర్డీఓ చేతిలో లేకుంటే, కలెక్టర్ గారు కూడా కొన్నిసార్లు నిస్సహాయంగా ఉంటుంటే డైరెక్ట్ హైదరాబాద్ సీసీఎల్ఏ పోవాల్సిన పరిస్థితి ఉంటుండే. అట్లా సీసీఎల్ఏ పోవాల్సిన పరిష్కారం కాని సమస్యలు అక్కడే కుప్పై పడిపోయింది. ఇలా వాస్తవంగా మీ అందరికంటే రెవెన్యూ అధికారులకు కూడా ఈరోజు స్వతంత్రం వచ్చినట్టే. ధరణి వచ్చి వాళ్ళ చేతులు కట్టేసి ఎంఆర్ఓలు ఆర్డీఓలు వినతి పత్రాలు తీసుకోవడమే తప్ప పరిష్కారం చేసేటువంటి మార్గమే లేకుండా చేసింది గత ప్రభుత్వంలో. ఈసారి ఈ ప్రభుత్వం రాగానే మీ సమస్యలు విని వీలైనంత మటుకు ఆ సమస్యలను పరిష్కారం అదే ఊర్లో చేయాలన్న ఉద్దేశంతో ఈ భూభారతి చట్టం తీసుకొచ్చింది. ఈ భూభారతి చట్టంలో ముఖ్య అంశం ఏంటంటే మీరు హైదరాబాద్, మీరు నల్గొండలో మేడం కలవాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికే రెవెన్యూ అధికారులు వస్తారు, ఇదే శాలిగౌరారంలో కూర్చుంటారు, మీకు సమస్య పరిష్కారం చేసే దిశగానే ముందుకు పోవాలి. లేకపోతే చేసే లాభం.
ధరణి నుంచి మనం భూభారతి తెచ్చిందే సమస్యలు పరిష్కారం చేయడం. కాబట్టి మీరు కూడా వీలైనంత మటుకు అధికారులను కలిసి ఈ భూభారతిలో మీకున్నటువంటి సమస్యలు, కొంతమందికి సాధారణ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమందికి ధరణి వచ్చిన తర్వాత దున్నుకోవడం దున్నుకుంటారు భూమి మిగులు, కానీ ఆ ఆన్లైన్ వాళ్ళ పేరు పోయి పాస్బుక్ రాలేదు. ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు ఐదారు రకాల పెద్ద సమస్యలు. ఆ సమస్యల మీద ఇందాక మేడం కూడా ఒక చిన్న ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. మీరు దయచేసి అధికారుల దగ్గరికి వెళ్ళి మీ వినతులు ఇచ్చి మీరు దగ్గర ఉండి పరిష్కారం చేసే దిశగా ఉండండి. మీకు ఇంకా కూడా పరిష్కారం కాని సమయంలో మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇక్కడ లోకల్ అధికారులు ఉన్నారు, అవసరమైతే నేనున్నా, మేమందరం కూడా మీకు అండగా ఉండి మీ పరిష్కారం చేసే దిశ. ఎందుకంటే ఇంతకుముందు మేము ఉన్నా కానీ పరిష్కారం చేసే ఆలోచన లేకపోయా గవర్నమెంట్. ఎందుకంటే పరిష్కారం చేయాలంటే అక్కడెక్కడో సిసిఐ ఒకరు, కలెక్టర్ గారి దగ్గర పోమని ఒకరు, ఎవరికి అవగాహన లేకుండే సమస్య మీద. ఇప్పుడు సమస్య మీద అవగాహన వచ్చింది. సమస్యను పరిష్కరించే దిశగా కాంగ్రెస్ పార్టీ ఈ భూ భారత్ అనే చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం మీకే చుట్టం, ఎవరికి చుట్టం కాదని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి చట్టం ధరణి కొంతమందికే చుట్టం ఉంది. వాళ్ళ
మీ సమస్యకు ఎన్నో సంవత్సరాలు తిరిగిన కాని సమస్య ద్వారా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇవాళ సమస్యను అధ్యయనం చేసి మీ సమస్యకు మీ ముందు తీసుకొచ్చారు. రెవెన్యూ అధికారులు మీ ఊర్లోకి వస్తారు, మీ సమస్యలను చెప్పండి. 80% పరిష్కారంతో ఎంఆర్ఓ గారు అయిపోతుంది.
దరిద్రం ధరణి వచ్చి అన్నదమ్ముల కొట్లాడబెట్టింది, భార్య భర్తలు కొట్లాడబెట్టింది, తండ్రి కొడుకులు కొట్లాడబెట్టింది, రకరకాల ఇబ్బందులు పడి ఆ చట్టంతో ఏగిపోయిన జనం ఇవాళ భూభారతి వచ్చిన తర్వాత మా భూమి మాకు దొరుకుతాయి, మా పట్ట మాకు వస్తుంది, మా సిక్కులు లేకుండా ఉంటాయి, అన్నదమ్ములుగా మేము పంచుకుంటాం, తండ్రి కొడుకులుగా మేము వారి వాడు వారికి ఇస్తాం, మా నా బిడ్డకుంటే నా బిడ్డకి ఇస్తాం అనే దాని మీద ఒక స్పష్టమైన రాజకీయ వేదికగా రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారు కర్ణాటకలో అయితే ఇలా అమలవుతున్న భూ చట్టం ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇక్కడ ఉన్న రెవెన్యూని నిపుణులందరూ కూడా కూడగట్టి గౌరవనీయులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తదితర మంత్రివర్గం అందరూ కూడా మన జిల్లాకు సంబంధించిన గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకరెడ్డి గారు, కోట వెంకరెడ్డి గారు అందరూ కూడా కమిటీలో ఉండి ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఈ రైతాంగం మధ్యన ఈ తెలంగాణ 4 కోట్ల ప్రజల మధ్యన పెట్టింది. కాబట్టి రేపటి నుండి మే 1 నుంచి మండలాలకు ఊరు కూడా తీసుకొని దీన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ఒక ఊరు ఒక మండలం అయిన తర్వాత ఇది సక్సెస్ అయితే మొత్తం రాష్ట్రంలో ఉండబడిన 600 చిల్లర మండలాలు కూడా మొత్తం 33 జిల్లాలు 32 జిల్లాల్లో ఈ కార్యక్రమం జరుగుతుందని కూడా మనం చేస్తా ఉన్నా. ఇందులో భాగంగా ఇవాళ మనకు చివరిగా మన 9 మండలాల కార్యక్రమాలు అయిపోయి భూభారతి చట్టం మీద అవగాహన సదస్సులు 8 మండలాలు అయిపోయినాయి. చివరిగా పెద్ద మండలం ఇది పెద్ద మండలం కాంగ్రెస్ కోసం యుద్ధం చేసిన మండలం ఇది. కాంగ్రెస్ కోసం యుద్ధం చేసిన మండలం. ఎప్పుడు నిలబడ్డ కాంగ్రెస్ ఇక్కడ మీద వస్తుంది, ఎవడబ్బ గిల్లుకున్నా కూడా రా. అందుకోసమనే ఇవాళ నాతో పాటుగా నాకు 72, 52 వేల మెజార్టీ ఇస్తే మన గౌరవనీయులు.
మాట్లాడతా ఎంపీ గారితో కలెక్టర్ గారితో మాట్లాడుతాను. మాట్లాడుతాడా? అన్నను అడిగిపోయి వచ్చిన, అన్నను అడిగిపోయి వచ్చిన. నాకు ఇబ్బంది ఉన్నది, నాకు మస్తు ఇబ్బందులు ఉన్నాయి, నేను మాట్లాడుకోవాలి సార్. 18 మంది మా మామయ్య చంపడానికి వచ్చి రైతు భూమి కాడికి నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడాలి, ఎంపీ గారితో మాట్లాడాలి, కలెక్టర్ గారితో మాట్లాడడానికి వచ్చిన నేను ఆవేశం మీద ఉన్నా. తప్పుడు అద్దులు పెట్టుకొని ఎంజీ కొత్తపల్లి సంబంధించిన ల్యాండ్ సార్, రైతుకు ఇబ్బంది అవుతుంది నాకు. ఇబ్బంది అవుతుంది సార్, ఇబ్బంది అవుతుంది. బాధ సార్, బాధ సార్ని అడిగినా సార్, నేను సార్ని అడిగినా రమ్మని సార్ని అడిగినా సార్, తప్పు చేసి సార్, తప్పు చేసి నేను IT Satyanarayana sir గారు పోయినా, ఎస్పీ గారికి పోయినా, ఎందుకు చేయలేదు సార్ నువ్వు కేసు? నువ్వు కేసు ఎందుకు చేయలేదు సార్? తప్పుడు అద్దులు పెట్టుకొని వచ్చిర్రు అని చెప్పి.
రెడ్డి మా ఊరే. అయితే అన్న నాకు ఇలాంటి బాధ ఉందని కూడా ఇటువరకు కూడా గతంలో కూడా ఒకసారి చెప్తే రారా రా మాట్లాడదాం రా అన్నాడు. వచ్చినాక ఇప్పుడు మా మామయ్యని తీసుకొని కలవడానికి పోతుంటే యాడికి రా బే, ఎన్ని రోజులు ఏం చేసినావు రా అని ఎదురుమ్మన చేసి ఇట్లా నెట్టడానికి రావడం జరిగింది.
ఎవరు నెట్టిరు?
ఎస్ఐ గారు, శాలిగౌరారం ఎస్ఐ గారు నన్ను నెట్టడానికి రావింది. నేనేం తప్పు చేసిన సార్, నువ్వు నా మీద ఎందుకు చేస్తున్నావు సార్ నా మీద?
ఎందుకు నెట్టిరు? ఎందుకు నెట్టిరు?
ఎందుకంటే నువ్వు ఇన్ని రోజులు ఏం పీకినావురా, అప్పుడు సమస్యని అప్పుడే చూసుకోవాలి, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అంటే నాకు అప్పటి సమస్య మీరు స్టేషన్కి వచ్చినా నాకు పరిష్కారం కాలేదు కాబట్టి నేను ఎంపీ గారి కాడికి కలెక్టర్ గారి కాడికి వచ్చి కలుద్దామని వచ్చినాను సార్ అని చెప్పబోతున్నాగానే నన్ను ఇలా బయటికి నెట్టేయడం జరిగింది. బయటికి నెట్టేస్తున్నాను, నా చెప్పు తెగింది, చెప్పు తెగింది. ఈ చెప్పు తెగడం వలన నేను బయటికి వెళ్ళి వచ్చాను. ఇప్పుడు ఏదైతే మీటింగ్ జరుగుతుందో ఆ హాల్ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చినాను. ఇట్లా గల్ల మీద చేసి ఇట్లా నెట్టినట్టు చేసిండు. ఏం బేగ్ గుద్ద వలుగుతుంది అన్నట్టు మీదకి వచ్చేసిండు. నేను ఒక రైతు బిడ్డని, నేను ఒక నాయకుని కాదు, నేను ఒక లీడర్ని కాదు, ఒక పేద రైతుని, రైతులని రైతులాగా చూడండి అనే సమస్య.